హాయ్ అండి, నమస్తే. Welcome to Maa Inti ruchulu by Raji Ram. ఈరోజు మన వీడియోలో అటుకుల లడ్డూని ఎలా prepare చేసుకోవాలో వీడియో చేయబోతున్నానండి. ఈ అటుకుల లడ్డు అనేది చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. మృదువుగా సాఫ్ట్గా చాలా చాలా tasty గా ఉంటుందండి. ఈ లడ్డు చాలా హెల్దీ అండి. ఎదిగే పిల్లలకి రోజు ఒకటి పెట్టుకుంటే చాలా మంచిది. అటుకులతో చేసిన ఏ రెసిపీ అయినా కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యంగా పెడుతుంటారండి. కృష్ణాష్టమి రోజు మీరు కూడా ఈ లడ్డు prepare చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు అటుకుల లడ్డు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు లావుగా ఉన్న అటుకులు వేసుకోండి. లడ్డూకి లావుగా ఉన్న అటుకులు అయితేనే బాగుంటుందండి, పేపర్ అటుకులు అయితే బాగోదు. కాబట్టి నేను ఒక కప్పు వరకు లావుగా ఉన్న అటుకులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ అటుకులు అనేది మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా అటుకులు చూసామంటే క్రిస్పీగా అయ్యాయండి. క్రిస్పీగా అయిన అటుకుల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరి ముక్కలు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. రెండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొబ్బరి ముక్కల్ని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే ఈ విధంగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయిన కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారిపోయాక 2 యాలకులు వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. కొబ్బరిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరే కప్పు తీసుకొని కప్పులో వేసుకోండి. కప్పులో వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడిని కూడా పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పూర్తిగా చల్లారిపోయాక ఈ మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇది మెత్త పౌడర్లా కాకుండా కొద్దిగా రవ రవ్వగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ అటుకుల పొడిని కూడా వేరే ప్లేట్లోకి వేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇది కరిగిపోయిన తర్వాత ఒక పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని దోరగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోండి. కదా డ్రై ఫ్రూట్స్ అనేది ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వేరే కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని కూడా వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్ వాటర్ని కూడా వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. ఇటు ఎక్కువగా తినేవారైతే ఒక కప్పు వరకు కూడా వేసుకోండి. ఇలా కలుపుకుంటూ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయినంత వరకు కరిగించుకోండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని కూడా వేసుకుంటూ గడ్డలేమి కట్టుకుంటూ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం కొబ్బరి పొడి కూడా ఉంది కదండి, ఆ కొబ్బరి పొడిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కడైనా ముద్ద ముద్దలుగా ఉన్నట్టయితే ఇలా ఫ్రెష్ చేస్తూ బాగా కలుపుకోండి. కాసేపటికి దగ్గర పడిపోతుందండి. ఇలా కలుపుకోండి. అటుకుల పొడి కొబ్బరి పొడి కూడా బాగా కలిసే వరకు కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందులో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత లేక ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పాకంలో వేసుకున్నాక కొబ్బరి పొడిని కానీ అటుకుల పొడి కానీ గట్టిగా అయిపోతే కనుక కొద్దిగా పాలను వేసుకొని మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి చేసుకోండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత లడ్డూలా చుట్టుకుందామండి. ఇలా మనం తక్కువ టైంలోనే స్వీట్ చేయాలి అనుకుంటే కనుక హెల్తీగా అటుకుల లడ్డుని prepare చేసుకోండి. పండుగలప్పుడు నైవేద్యంగా కానీ మీకు స్వీట్ తినాలి అనిపిస్తున్నప్పుడు కానీ హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా tasty గా ఉంది అని అంటారండి. అలాగే వచ్చేది కృష్ణాష్టమి, వినాయక చవితి కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ quick recipes కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye friends.